Hello guys, welcome back to our channel. ఈరోజు నేను students తోటి బ్యాంక్ బ్యాంక్ వెళ్తున్నాను. ఎలా ఉండిద్ది ఏంటని చెప్పేసి చూపిస్తాను. మన వాళ్ళు వచ్చారు కదా, బ్యాంక్ తీసుకెళ్తున్నాను. నిన్నేమో కాలేజీకి తీసుకెళ్ళేసి రిజిస్ట్రేషన్ అంతా చేయించి మెడికల్ చేయించాను. మెడికల్ చేయి అయిపోగానే వాళ్ళు బ్యాంక్ ఒక లెటర్ ఇచ్చారు. ఈరోజు బ్యాంక్ వెళ్తున్నాము. మన వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి లేట్ అవుతున్నాయి అప్లోడ్ చేయటం. ఇంకా త్వరగానే అప్లోడ్ చేస్తాను చేసి. ఇప్పుడే బస్ స్టాప్కి వచ్చాము, బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర నుంచి బ్యాంక్ కాడికి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్తున్నాను. ఇక మన వాళ్ళు కూడా వస్తున్నారు. ఇదే బస్ స్టాపు చూడండి, ఇదంతా వ్యూ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. ఎలా ఉంది బ్రో? మీరు ఎలా ఉంది కంట్రీ? ఎలా ఉంది?
బాగానే ఉంది బ్రో.
నీకు ఎలా ఉంది బ్రో?
బాగానే ఉంది బ్రో.
బాగానే ఉందా? ఏమంటావు, ఎలా చూసుకుంటున్నావు?
బాగానే చేసుకున్నాం, అంతా బాగానే ఉంది. ఫుడ్ గిడ్డు మీరే
ఏది అడిగినా దగ్గరుండి తీసుకెళ్తున్నారు బ్రో మీరే. ఉమ్, ఏది అడిగినా దగ్గరుండి తీసుకెళ్తున్నారు, బాగానే చూసుకుంటున్నారు బ్రో.
అన్ని కాలేజ్ పనులు, బ్యాంక్ పనులు అన్నీ మీరే చేసుకుంటున్నారు.
ఇప్పుడు కూడా బ్యాంక్కి వెళ్తున్నాం.
ఇప్పుడు కూడా బ్యాంక్ వెళ్తున్నాం, అదే వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. నైన్ థర్టీకి ఉంది. ఇప్పుడే బస్ వచ్చింది, బస్ ఎక్కాము. మన వాళ్ళు కూడా ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఫుల్ అయిపోయింది, బాగా ఫుల్ అయిపోయింది. చూపిస్తాను చూడండి మన వాళ్ళు ఏడున్నారు. ఇలా ఉంటాయి Cyprus లో బస్సులు. ఇప్పుడే కాలేజీ నుంచి పీసీసీ మనోళ్ళు ఒరిజినల్ పంపించారు. అయితే కాలేజీలోకి వెళ్ళేసి తీసుకొని వెళ్తున్నాం బ్యాంక్కి. అయిపోయింది, ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళి వెళ్తున్నాము. ఎలా ఉంది బ్రో వర్క్స్ అంతా ఎలా ఉంది?
Super bro.
బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఇదే కాలేజీ లొకేషన్ అంతా బాగుండిద్ది. ఇక ఈ బ్యాక్ సైడ్
చెప్తాను.
ఫిలిప్స్ చూడండి ఎలా ఉందో అంతా. రోడ్లు కూడా ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, ఖచ్చితంగా సిగ్నల్ ఫాలో అవ్వాల్సిందే. ఇదంతా కొంచెం ముందుకెళ్తే బ్యాంకు బ్యాంక్ కూడా వెళ్తున్నాం.
ఇక మన సైడ్ బ్యాక్ సైడ్ వ్యూ అంతా చూసుకోండి ఒకసారి మనం ఎలా ఉందో, బాగుంటుంది. ఇక అంతా రోడ్స్ కూడా. వాకింగ్ చేస్తున్నాం. బ్యాంకు కొంచెం నియర్ బై ఉంది కాలేజీకి, నడుచుకుంటా వెళ్తున్నాం. Bank of Cyprus, bank name వచ్చేసి బ్యాంక్ ఆఫ్ Cyprus. ఎందుకంటే అది కొంచెం ఏ రూల్స్ లేకుండా కొంచెం బాగా త్వరగా ఓపెన్ అవుతుంది. హెల్నిక్ కొంచెం టైం పడుతుంది, చూద్దాం ఎలా ఉండిద్దు. బ్యాంక్ వెళ్తున్నా, కొంచెం బ్యాంక్ రూల్స్ అన్నీ చేంజ్ చేశారు ఇప్పుడు బ్యాంక్కి వాళ్ళు. ఇప్పుడు ఆన్లైన్ అంటున్నారు, బాగా రూల్స్ అన్నీ చేంజ్ చేశారు. చూద్దాం ఇప్పుడు మనం వెళ్తే ఏమంటారు. ఫైనలీ బ్యాంక్ దగ్గరకు వచ్చాను. అయితే ఇప్పుడు నేను రోడ్డు క్రాస్ చేయాలి, ఇటు అటు వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ ఇది ఉంటుంది, ఇది ఇది ప్రెస్ చేస్తే అక్కడ వాకింగ్. ఇప్పుడు మనం వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, బట్ కాబడితే వెహికల్స్ ఏమి రావట్లేదు కదా, ఇంక అందుకే వెళ్ళిపోతున్నాం. ఇదే బ్యాంక్ ఆఫ్ Cyprus. మేము క్యూలో ఉన్నాము. బ్యాంకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి అంటే ఈ ఒరిజినల్ వీసా కాపీ, ఒరిజినల్ లేకపోతే మీ కాడ జిరాక్స్ ఉంటే ఈ ఇది కాలేజీలో స్టాంప్ వేసి ఇస్తారు, ఈ స్టాంపు. అండ్ పీసీసీ మీ కాడ ఒరిజినల్ లేకపోతే జిరాక్స్ ఉంటే మీకు ఈ స్టాంప్ వేసి ఇస్తారు కాలేజీలో. ఇది ఒకటి. ఇది బ్యాంకు సంబంధించింది, కాలేజీలో ఇస్తారు. అండ్ రెంటల్ అగ్రిమెంటు. ఈ నాలుగు తీసుకెళ్తే మనకి జిరాక్స్ తీసుకొని మళ్ళీ మన మనకి ఇచ్చేస్తారు. ఇదిగో లైన్లో క్యూలో ఉన్నాము, ఇదిగో క్యూలో ఉన్నాము, చూస్తున్నాము. మన టర్మ్ వస్తే కానీ మనం వెళ్ళలేము, వెయిట్ చేయాల్సిందే. బ్యాంక్ అంతా బాగా రూల్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా ఉంటుంది. చూడండి ఇదంతా నికోషియాలో నై నైట్ వ్యూ, వ్యూ ఎలా ఉందో చూడండి.
చాలా బాగుంటుంది. ఇంకొంచెం డార్క్ వస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంతా ఎప్పుడూ ఉంటుంది ఇది. ఇప్పుడు క్రిస్మస్ కదా, అంతే ఇలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొంచెం డార్క్ అయితే ఇంకా ఇక చూడండి క్లియర్గా ఎలా ఉందో అంతా. అవుట్ సైడ్ చూడండి ఇది ఎలా ఉంది. ఇదిగో. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ మటుకు బాగా స్ట్రిక్ట్గా ఉండే, మన India లో ఉన్నట్టయితే అసలుకే ఉండవు. చూడండి బిల్డింగ్స్ కానీ అంతా చూడండి అంతా అసలు ఎలా ఉందో. ఇది నికోషియాలో సోలోమాన్ స్క్వేర్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఇదే మనకి క్యాపిటల్ సిటీ Cyprus కి. ఇది సోలోమాన్ స్క్వేర్. నైట్ టైం అందరూ ఇక్కడికే వస్తారు. ఇక్కడ చాలా బాగుండుద్ది నైట్ టైం వ్యూ. అదేమో అమెరికన్ కాలేజీ, ఇదేమో సిడిఐ కాలేజీ, పక్క పక్కనే ఉంటాయి ఈ కాలేజెస్. ఈ బస్ స్టాప్లోనే చూడండి అంతా ఇదంతా నైట్ టైం అందరూ వచ్చి ఇక్కడే బాగుంటుంది ఇక్కడ నైట్ టైం. ఇది ఇదంతా ఇది ఇది వచ్చేసి కింద ఆ పైనుంచి కిందకు వస్తే ఎంత చూపిస్తాను ఎలా ఉంటుంది. ఇప్పుడు క్రిస్మస్ కదా, అంతా బాగుంటుంది ఇక్కడ క్రిస్మస్ కదా. చూడండి చూపిస్తాను. అదిగో చూడండి చాలా బాగుంది అసలు. ఇక్కడికి ఎలవ్ చేయట్లేదు. చూడండి చాలా బాగుంది. ఎంత డెకరేషన్ చేసి క్రిస్మస్ టైం క్రిస్మస్ టైం కదా ఎంత చూడండి చూడండి ఇటు కూడా
ఇదంతా అసలు చాలా బాగుండిద్ది. ఇదంతా అసలు చూస్తే లైవ్లో ఎంజాయ్ చేస్తే ఇంకా బాగు, లైవ్లో ఉన్న వాళ్ళకి బాగా బాగుండిద్ది. దీనిపైన బిఫోర్ నేను చూపించాను కదా, అక్కడ అందరూ ఉంటారని చెప్పేసి. ఇది దీనికి అండర్ గ్రౌండ్లోకి వస్తే ఇలా ఉండిద్ది చూడండి. ఎంత మీకు మళ్ళీ బ్యాక్ క్యామ్ ఆన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇదంతా మన వాళ్ళు ఫోటో షూట్ ఫోటో షూట్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇక్కడంతా ఇంకా నైట్ టైం అయితే చిన్నపిల్లలు వస్తారు, ఇక్కడంతా బాగా ఆడుకుంటారు. ఇదంతా ఇదే. ఇప్పుడు మేము ఆ మెట్లు ఎక్కేసి బస్ స్టాప్లోకి వెళ్ళిపోవాలి. చూసుకోండి బ్యాక్ సైడ్ వ్యూ అంతా ఎలా ఉందో. ఇగో ఇటంతా, ఇగో ఇదే బస్ స్టాండ్. ఇంకా మన బస్సు ఉందా లేదా అని చెప్పేసి ఆడికి వెళ్ళేసి చూసుకొని ఇంకా ఎక్కటమే. ఇంకా చూడండి, దీన్నే సోలమాన్ స్క్వేర్ అంటారు. నికోషియా క్యాపిటల్ సిటీ నికోషియాలో ఉంటుంది. మన బస్సు అయితే ఉంది. ఇంకా ఇంకెక్కటమే వెళ్ళి మన బస్సు అయితే ఉంది. ఇదిగో ఇదే మన బస్సు. బస్సులు అయితే ఇక్కడ మనలాగే ఉంటాయి ఇవి కూడా. ఇదిగో బస్ స్టాండ్ ఫ్రంట్ సైడ్ అంతా వ్యూ ఇదిగో.
అమ్మా ఇప్పుడు దిగాం ఫ్రెండ్స్, ఇంకా రూమ్కి వెళ్తున్నాం. ఇంకా సరిపోయింది జర్నీ చేసి చేసి. టైం వచ్చేసి చూద్దాం, ఫైవ్ ఫార్టీ అయింది. మార్నింగ్ ఎప్పుడు వెళ్ళాము, ఫైవ్ ఫార్టీ అయింది. ఓకే ఫ్రెండ్స్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలితే ఇంకా ఈ Cyprus మొత్తం మీకు చూపిస్తాను ఎలా ఉండిద్ది ఏంటని చెప్పేసి. Okay friends bye.